Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ కాకుండా ఇలా గ్లాస్ స్టవ్ యూజ్ చేసే వారి కోసం కొన్ని టిప్స్ అయితే చెప్పబోతున్నాను. ముందుగా మనం ఈ స్టవ్ను అయితే వాటర్తో అస్సలు కడగకూడదండి. ఈ స్టవ్ అయినే కాదు, స్టీల్ స్టవ్ను కూడా మనం అసలు వాటర్తో కడగకూడదు. వాటర్తో కడగడం వల్ల బర్నర్లోకి వాటర్ పోయి జంగు ఫామ్ అయిపోతుంది, మనకి మంట అనేది సరిగా రాదు. ఇలా ఒక క్లాత్కి వా కొద్దిగా వాటర్ని స్ప్రెడ్ చేసి ఇలా మనం తుడిచేసుకోవాలి. వాటర్తో అయితే అస్సలు కడగకూడదు. అలాగే ఈ గ్లాస్ కదండి, ఈ స్టవ్ అనేది మనం వేడి వస్తువులు ఏదైనా ఈ స్టవ్ పైన పెట్టకూడదు. అంటే బర్నర్ మీద కాదండి, పక్కకి ప్లేస్ ఉంది కదా, వేడి వేడి వస్తువులు అనేది అసలు పెట్టకూడదు. అలాగే మనం పైపును, రెగ్యులేటర్ పైపుని చెక్ చేసుకోవాలి, ఇది టైట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. అలాగే సిలిండర్ అనేది కొద్దిగా గాలి తగిలే ప్లేస్లోనే పెట్టేయండి, మరీ కబోర్డ్స్ పెట్టి అందులో పెట్టకూడదు. దానికి ఎయిర్ అనేది కంపల్సరీగా తగలాలి. మనం గ్యాస్ పైనే కాకుండా కింద రెగ్యులేటర్ దగ్గర కూడా కంపల్సరీగా ఆఫ్ చేసేయాలండి. అలాగే మనం రెగ్యులేటర్ పైప్ అనేది లూజ్ కనెక్షన్ ఉందా అనేది కూడా ఒకసారి చెక్ చేసేసుకోవాలి. ఎక్స్పైరీ డేట్ కూడా ఉందా లేదా అనేది కూడా మనం చెక్ చేసుకోవాలి. మనం ఏ స్టవ్ వాడుతున్నా ఫైవ్ ఇయర్స్కి ఒకసారి చేంజ్ చేసుకోవాలండి స్టవ్ అనేది. బర్నర్స్ని కూడా మనం క్లీన్ చేసుకోవాలండి. అందులో వాటర్ ఏమైనా పడితే మాత్రం స్టవ్ అనేది తొందరగా పాడైపోతుంది. మనం వాటర్తో అస్సలు బర్నర్ని కడగకూడదు. అలాగే మనం రెగ్యులేటర్ పైప్ అనేది చూసుకోవాలండి, ఎక్స్పైరీ డేట్ ఉందా లేదా అనేది. కంపల్సరీ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి రెగ్యులేటర్ పైప్ను కూడా చేంజ్ చేసేసుకోవాలి. ఎప్పుడైనా గ్యాస్ లీక్ అవుతుంది అని మీకు అనిపించినప్పుడు స్విచ్చెస్ వేయడం కానీ ఆఫ్ చేయడం కానీ అస్సలు చేయకూడదండి. అది ఎలా అయితే ఉందో స్విచ్ ఆన్ అయ్యి ఆఫ్ అయ్యి అలానే ఉంచేయండి. మీరు గబరాగా స్విచ్ వేయడం స్విచ్ ఆఫ్ చేయడం మాత్రం చేయకండి. డోర్లు మాత్రం ఓపెన్ చేయండి. గ్యాస్ స్టవ్ను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాటర్తో మాత్రం అస్సలు కడగకండి. మనకి ఎంత వాటర్ వేసి కడిగితే అంత తొందరగా పాడైపోతుంది. ఏ ఏ గ్యాస్ స్టవ్ అయినా గ్లాస్దైనా స్టీల్దైనా మనం వాటర్ వేసి కడగడం వల్ల తొందరగా పాడైపోతుంది. ఈ టిప్స్ అయితే నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigda Vantalu.